నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేస్తున్నారు టికెట్స్ ఇవ్వకుండా. మరి దాని వెనకాల ఎటువంటి ఆంతర్యం దాగి ఉంది ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే సౌజన్య.
జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నారు. ఏమన్నా అడిగితే మీకు వ్యతిరేకత ఉంది, దానికోసమే టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి, లేదంటే ప్లేసెస్ అనేవి చేంజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్లాన్ అనేది జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉందా? అసలు ఇలా మార్చడం వెనకాల వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఆంతర్యం ఏంటి అంటారు?
ఇప్పుడు ఒకటి, వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం మినహా మిగిలిన ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి ఎమ్మెల్యేలు ఎక్కువ మందిని మారుస్తున్నారు. సో విపక్షాలు కూడా ఆరోపిస్తున్నాయి రెడ్డి సామాజిక వర్గం తప్ప మిగతా వాళ్ళని ఎందుకు మారుస్తున్నారు అని చెప్పి. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్లే ఒక దళిత ఎమ్మెల్యే ఎవరైతే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక దళిత ఎమ్మెల్యేని నిన్న జగన్మోహన్ రెడ్డి పిలిపించారు. పిలిపించి ఈసారి మీకు టికెట్ ఇవ్వలేము, అధికారంలోకి మనం రావాలంటే కనుక కొన్ని మార్పులు చేస్తున్నాము, సో ఈ మార్పులు తథ్యము, ఈ మార్పుల్లో భాగంగా నేను మిమ్మల్ని పక్కన పెట్టేస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఆ దళిత ఎమ్మెల్యేకి అని చెప్పి న్యూస్ వస్తుంది. సో ఆ సందర్భంగా పక్కనే పక్కనే ఉన్నటువంటి ఆ ఇద్దరు రెడ్డిస్ ఎవరో, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మినిస్టరు, అలాగే ఆయన మిథున్ రెడ్డి ఎంపీ, వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు.
ఉమ్.
ప్లస్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ మొత్తం సర్వేలకు సంబంధించి ఐప్యాక్ సంబంధించి షాడో ఓనర్ గా వ్యవహరిస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేది ఇటీవల కాలంలో వినిపిస్తుంది. సో వాళ్ళందరూ ఉండంగానే మీ మీ పెద్ద రెడ్లు చెప్పినట్టే నేను చేశాను కదా, నాకెందుకు మీకు టికెట్ ఇవ్వలేదు, నేను చేసిన తప్పేంది, నా మీద రిమార్క్స్ ఏమైనా ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నేరుగా అడిగారని చెప్పి న్యూస్ వచ్చింది ఇవాళ.
ఉమ్. ఉమ్.
సో నిన్న అంటే సోమవారం రోజు సోమవారం రోజు జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ లో, తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ లో చిత్తూరు సంబంధించిన ఎస్సీ ఎమ్మెల్యే కలిశారు. కలిసిన సందర్భంగా అక్కడ ఎవరు వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఎవరు వెళ్ళినా సరే ఫస్ట్ అక్కడ కలిసేది ఎవరెవరు అంటే ఆయా ప్రాంతాల రీజనల్ కోఆర్డినేటర్స్ ఉంటారు. సో రాయలసీమకి అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఉభయ గోదావరి జిల్లాలకైతే మిథున్ రెడ్డి, అలాగే ఉత్తరాంధ్రకైతే వైవి సుబ్బారెడ్డి, ప్రకాశం నెల్లూరు జిల్లాలకైతే కనుక ఆ సాయి రెడ్డి, ఇలా ఎక్కడికక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని కోఆర్డినేటర్ గా పెట్టారు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
సో వాళ్ళు ఏది చెప్తేనే అది చెయ్యాలి అనేటువంటి యాంగిల్లోనే గత నాలుగున్నర సంవత్సరం నుంచి చేసుకుంటూ వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు జగన్ సార్ నేను చేసిన తప్పేంటి జగన్ సార్ అని చెప్పి ఆ చిత్తూరు ఎస్సీ ఎమ్మెల్యే అడిగారని, ఆ సందర్భంగా నువ్వేం తప్పు చేయలేదు, నీ పట్ల కరెక్ట్ గానే ఉన్నారు, నీ వ్యక్తిగతంగా నువ్వు కరెక్ట్ గానే ఉన్నావు, నీ పైన ఎలాంటి ఆరోపణలు లేవు, కానీ ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చేయట్లేదు అనేటువంటి విషయాన్ని ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పారని, ఆ సందర్భంగా నువ్వు ఈసారి తప్పుకుంటే నీకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక నామినేటెడ్ పోస్ట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది.
ఉమ్.
ఇదంతా విన్న తర్వాత బయటకు వచ్చినటువంటి ఆ ఎస్సీ ఎమ్మెల్యే ఎవరి గురించి చెప్పారు? పెద్దరెడ్లు, నేను ఆ ఇద్దరు పెద్దరెడ్లు చెప్పిన చెప్పి నేరుగా జగన్మోహన్ రెడ్డికి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఇద్దరు వైపు చూశారని చెప్పి వాళ్ళ నుంచి ఎలాంటి సమాధానం లేదని చెప్పి వచ్చినటువంటి న్యూస్. ఆ ఇద్దరు రెడ్లు ఎవరు అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ ఇద్దరు రెడ్లు ఎవరు? చిత్తూరు జిల్లాలో ఇద్దరే ఇద్దరు ఆధీనంలో నడుస్తుంది పార్టీ. ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రెండు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మూడు మిథున్ రెడ్డి ఎంపీ. వీళ్ళ వీళ్ళ ఆధీనంలో నడుస్తుంది. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరు చెప్పిందే నేను వింటున్నాను కదా, నేను చేసిన తప్పేంటి అనేటువంటి ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్ ఇస్తూ ఒక క్వశ్చన్ వేస్తూ జగన్ జగన్మోహన్ రెడ్డికి ఆయన సమాధానాన్ని ఆశించారు ఎస్సీ ఎమ్మెల్యే. కానీ సమాధానం చెప్పకుండా ఒక నవ్వుతోటే ముగించి ముక్తాయింపుగా పంపించారు అనేది ఆయన క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది మీడియా ప్రతినిధులకు చెప్పినటువంటి మాట, అదే న్యూస్ రూపంలో రావడం జరిగింది.
ఓకే.
అయితే ఇక్కడ ఆయన చెప్పిన దానికి కొన్ని బలం చేకూర్చేటువంటి అంశాలు మనం తీసుకుంటే కనుక ఇప్పుడు ఉత్తరాంధ్ర అలాగే ఉభయ గోదావరి జిల్లాలో మార్పులు చాలా జరుగుతున్నాయి. ఈ మార్పుల క్రమం క్రమంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మార్పు చాలా నామమాత్రం. ఒకటి రెండు చోట్ల మినహా చాలా చోట్ల కూడా రెడ్డి సామాజిక వర్గాన్ని మార్చడం లేదు. ఒక రామకృష్ణారెడ్డి ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి మాత్రమే తను నాకు నిధులు ఇవ్వలేదు, నేను రాజీనామా చేసి వెళ్ళిపోతున్నానని చెప్పి ఆయన రాజీనామా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. సో అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆళ్ళకి రామకృష్ణారెడ్డి ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి ఒక నాటకం. ఆయన ఇది జగన్మోహన్ రెడ్డి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆడుతున్నటువంటి నాటకంలో భాగం అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అది కూడా రెడ్డి సామాజిక వర్గానికి అన్యాయం చేసినట్టు కాదని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేల గ్రాఫ్ అంతా బాగుండి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల యొక్క గ్రాఫే బాగలేదా అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ప్రకాశం గుంటూరు జిల్లాల్లో మార్చినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో మనం విడదల రజని బీసీ, అలాగే ఎస్సీ మేరుగ నాగార్జున సంతనూతలపాడు సంబంధించినటువంటి సుధాకర్ బాబు ప్లేస్ లో మేరుగ నాగార్జున తీసుకెళ్లి అక్కడ రీప్లేస్ చేయడం జరిగింది. అలాగే మంత్రిగా ఉన్నటువంటి సురేష్ ని ఎర్రగొండపాలెం నుంచి కొండేపి వేయడం జరిగింది. ఇలా మనం సుచరిత సుచరితను కూడా మార్చడం జరిగింది. అలాగే శ్రీదేవి ఆల్రెడీ ఆమె పార్టీ నుంచి వెళ్ళిపోయారు. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాత్రమే గ్రాఫులు బాగలేవు అనేటువంటి యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు అనేటువంటి అభిప్రాయానికి ఇప్పుడు విపక్షాలు చెప్తూ ఉన్నాయి. ఒక అభిప్రాయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఎస్సీలు కూడా వచ్చేస్తూ ఉన్నారు, బీసీ ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. ఈవెన్ ఉభయ గోదావరి జిల్లాలో ఉండేటువంటి కాపు కమ్యూనిటీ వర్గంలో కూడా ఇలాంటి అభిప్రాయం ఉంది. ఒక రెడ్లు తప్ప మిగతా వాళ్ళంతా గ్రాఫ్ బాగలేదు అనేటువంటి యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతున్నారు అనేటువంటి విమర్శలను ఇప్పుడు ఆయన ఎదుర్కొంటున్నారు. అందుకే ఫస్ట్ లిస్టు బయటకు వచ్చింది, మార్పులకు సంబంధించిన లిస్టు. సెకండ్ లిస్టుకు సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తి అయిపోయింది. కానీ బయట పెట్టడానికి ధైర్యం చేయలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు ఆ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలోనే వినిపిస్తూ ఉంది. ఇక థర్డ్ లిస్టు కూడా వస్తే
అంటే రావు గారు, ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి ప్రధాన పీట వేస్తేనే ఏదైనా రాజకీయ పార్టీ గెలుపొందుతుంది కాబట్టి ప్రజలు ఓట్లు గెలుచుకుని ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఉంచుకుని మిగిలినటువంటి సామాజిక వర్గాలను పక్కన పెట్టడం వల్ల ఏ విధంగా వచ్చేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం దక్కించుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అనుకోవచ్చు అంటారు?
ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ధైర్యం ఏంటంటే ఆయన సొంత మీడియా ఉంది, బలమైనటువంటి మీడియా తన పక్షాన నిలిచింది, తాను ఏం చెప్తే అది జరుగుతుంది అనేటువంటి ఒక బలమైనటువంటి అభిప్రాయంతో ఉన్నారు అనేది చాలా మంది భావిస్తూ ఉన్నటువంటి సమయం ఇది.
ఓకే.
సో ఆయనకి సొంత మీడియాతో పాటు బలమైనటువంటి మీడియా మద్దతు ఆయన పుష్కలంగా ఉంది. సో దాని ద్వారా ఏం చేసినా సరిపోతుంది అనేది ఒక యాంగిల్. రెండేది ఏంటంటే నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ, మన ప్రభుత్వం ఇలా చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంతమంది ఎస్సీలని, ఎంతమంది బీసీలని, ఎంతమంది ఎస్సీల్ని మార్చారు ఎమ్మెల్యేలని, ఎంతమంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మార్చారు అనేది కూడా లిస్టు బయట పెడితే ఆయనకున్నటువంటి సామాజిక ఈక్వేషన్ ఏంటి అనేది తేటతెల్లం అవుతుంది. కానీ ఇప్పుడు రోజారెడ్డి ఉంది, రోజారెడ్డి గ్రాఫ్ బాగలేదని చెప్పి సర్వేలన్నీ చెప్తూ ఉన్నాయి. మరి రోజారెడ్డిని ఎందుకు మార్చడం లేదు నగరి నుంచి? రోజారెడ్డిని మార్చడానికి ధైర్యం లేదా జగన్మోహన్ రెడ్డికి అని అంటే కేవలం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి, సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆమెకి మార్చలేకపోతున్నారు. పైగా చిత్తూరు జిల్లాలో ఒకే సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరు మంత్రులు ఇవ్వడం జరిగింది. ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రెండు రోజారెడ్డి. సో ఒకే జిల్లాలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రులు ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డికి చెల్లింది. జగన్మోహన్ రెడ్డి తప్ప గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత సాహసం చేయలేదు. ఇంకోటి ఏంటంటే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆయన జవహర్ రెడ్డి, అలాగే డీజీపీగా ఉన్నటువంటి ఆయన డీజీపీ రెడ్డి, ఆయన కూడా రాజేంద్రనాథ్ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈ ముగ్గురే కదా ఇంపార్టెంట్ ప్రభుత్వానికి. ఎవరైనా ఇంపార్టెంట్ ఏదైనా ఉందంటే ఏ ప్రభుత్వానికైనా ముగ్గురే ముగ్గురు. ఒకళ్ళు చీఫ్ సెక్రటరీ, రెండు డీజీపీ, మూడు ముఖ్యమంత్రి. ఈ ఈ మూడు ఈ మూడు పదవుల ద్వారానే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. ఈ మూడు పదవులు కీలకమైనటువంటి పదవులు ఎవరి చేతిలో ఉన్నాయి? రెడ్డి సామాజిక వర్గం సంబంధ సంబంధించిన వాళ్ళ చేతిలో ఉన్నాయి. అంటే chief secretary Jawahar Reddy, Rajendranath Reddy D G P, Jaganmohan Reddy ముఖ్యమంత్రి. ఈ ముగ్గురు కడప జిల్లాకు సంబంధించిన వాళ్ళు పైగా. సో కడప జిల్లాకు సంబంధించినటువంటి ముగ్గురు, పైగా ఒకే సామాజిక వర్గం. గతంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి ఈక్వేషన్ ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు? ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన నేను న్యాయం చేస్తాను, సమన్యాయం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఆ ఈక్వేషన్ అన్ని నేను మార్చేస్తున్నాను, గ్రాఫ్లు బాగలేవు, కనీసం ఎనభై మందిని నేను మారుస్తే తప్ప మళ్ళీ నేను సీఎం కాలేదని చెప్పి ఆయనే చెప్తూ ఉన్నారు.
చేస్తున్నారు.
ఏదైతే ఏపీసీఎం
ఆ ఎనభై మందిలో కనీసం డెబ్బై మందికి పైగా ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి నామమాత్రంగా ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళు లేరు. సో ఇది ఏ న్యాయము అనేది ఇప్పుడు విపక్షాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. అలాగే ఆ సామాజిక వర్గాలు కూడా ప్రశ్నిస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఇది రెడ్డి సా రెడ్డి రాజ్యాంగమా, లేదంటే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగమా, లేదంటే విపక్షాలు చెప్తున్నట్టు రాజారెడ్డి రాజ్యాంగమా, ఏ ఈక్వేషన్ ప్రకారం మారుస్తున్నారు అనేది ఇప్పుడు ఆ ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారు.
ఎస్
దాంట్లో భాగంగానే చిత్తూరు జిల్లాకు సంబంధించిన
ఎస్ జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నటువంటి పందా ఏదైతే ఉందో ఎన్నికలకు సంబంధించి, సో ఆయన అనుకున్నట్టు చేస్తాడు, అందరికీ పెద్దపీట వేస్తాను, ముఖ్యంగా బీసీలకి ఎస్సీ ఎస్టీలకి సమన్యాయం చేస్తానని చాలాసార్లు చెప్పడం జరిగింది ఆయన. కానీ ఆ వైపుగా ఆయన ఎటువంటి అడుగులు వేయట్లేదు. రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే పెద్దపీట వేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది ఆయన చేసినటువంటి పనులకు సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే. మరి ఇదే పందాలో వెళ్తే ఆయన వచ్చేటువంటి ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందా లేదా ఏంటనేది ప్రజల చేతుల్లోనే ఉంది. ఏం జరుగుతుంది ఏంటని వేచి చూద్దామండి. And thank you so much for spending your valuables with C S Rao గారు.